ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం నలభై ఒకటవ అధ్యయనంలో రెండో కథ గురించి చూద్దాం. గుడ్డ పీలికలను దొంగలించుట, జ్ఞానేశ్వరిని చదువుట జ్ఞానేశ్వరి చదువుట. బివి దేవ్ దహనులో మమల్తాదారు. అతడు జ్ఞానేశ్వరిని ఇతర మత గ్రంథాలను చదువవలనని చాలా కాలము నుండి కోరుచుండెను. భగవద్గీతపై మరాఠీ భగవద్గీతపై మరాఠీ భాషలో జ్ఞానేశ్వరుడు రాసిన వాక్యయే జ్ఞానేశ్వరి. భగవద్గీతను మరాఠీ భాషలో రాసినారు కాబట్టి దాన్ని జ్ఞానేశ్వరి అని పిలుస్తున్నారు. అంటే జ్ఞానాన్ని ప్రసాదించేది కాబట్టి. ప్రతిదినము భగవద్గీతలోనొక అధ్యయనము, ఇతర గ్రంథముల నుండి కొన్ని భాగములను పారాయణం చేయుచుండెను. కానీ జ్ఞానేశ్వరిని ప్రారంభించగానే ఏవో అవాంతరములు ఏర్పడుటచే పారాయణమాగిపోవుచుండెను. మూడు నెలలు సెలవు పెట్టి షిరిడీకి వెళ్ళి అక్కడ నుండి తన స్వగ్రామము పౌండాకు పోయెను. ఇతర గ్రంథములన్నీ నచ్చట చదవగలెను. కానీ జ్ఞానేశ్వరి ప్రారంభించగానే ఏమో విపరీతమైన చెడ్డ ఆలోచనలు తన మనస్సును ప్రవేశించుటచే చదవలేకుండెను. అతడెంత ప్రయత్నించినను కొన్ని పంక్తులు కూడా చదవలేకపోయెను. ఇక్కడ దేవ్ అనే అతను, ఆయన మమల్తాదారు. ఆయన వచ్చేసి ఈ జ్ఞా మరాఠీ భాషలో ఉన్న ఈ భగవద్గీత ఈ భగవద్గీతయే మరాఠీ భాషలో జ్ఞానేశ్వరుడు అనే అతను ఈ భగవద్గీతని జ్ఞానేశ్వరుడు అనే అతను కన్వర్ట్ చేసి రాశాడు కాబట్టి ఆ దానికి జ్ఞానేశ్వరి అని పేరు పెట్టాడు. అది చదవాలా అనుకున్నప్పుడల్లా బీదేవ్ ఆయన కుదరడం లేదనమాట. ఆయనకి ఏవేవో ఆలోచనలు వస్తూ మనసు దాని మీద జ్ఞానేశ్వరి అనే పుస్తకం మీద ఆధ్యాత్మిక ఆధ్యాత్మికమైన గ్రంథంని చదవడానికి మనసు అనుకూలించడం లేదు, పరిస్థితులు అనుకూలించడం లేదు. దీన్ని ఎలా నేను చదవాలి అనేది ఒక ప్రశ్న అయిపోయింది ఆయనకి. కాబట్టి బాబా తనకు ఆ గ్రంథం మందు శ్రద్ధ కలుగు చేసినప్పుడే దాన్ని చదవమని, వారి నోటి వెంట వచ్చినప్పుడే దాన్ని ప్రారంభించదమనియు, అంతవరకు దానిని తెరవనియు నిశ్చయం చేసుకొనెను. బాబావారి యొక్క అనుగ్రహంతో అది జ్ఞానేశ్వరిని చదువుదామని డిసైడ్ అయ్యి అప్పుడే ఓపెన్ చేసి చదువుకుందాము అని చెప్పేసి అంతవరకు దీన్ని తీయకూడదు అని బి దేవ్ బివి దేవ్ అనుకున్నాడు.
అతడు పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరం ఫిబ్రవరి నెలలో కుండ కుటుంబ సహితముగా షిరడీ వెళ్ళెను. అక్కడ ప్రతిదినం జ్ఞానేశ్వరి చదువుచుంటివా అనియు బాపూసాహెబ్ జోగ్ దేవుగారిని అడిగెను. దేవు తనకు అట్టి కోరిక గలదనియు కానీ దాన్ని చదువుటకు శక్తి చాలకుండెను. బాబా ఆజ్ఞాపించినచో దాన్ని ప్రారంభించెదము చెప్పెను. అప్పుడు జోగ్ ఒక పుస్తకమును తీసుకుని బాబాకిచ్చినచో దాన్ని వారు తాకి పవిత్రము చేసి ఇచ్చెదరనియు అప్పటి నుండి నిరాకంఠముగా చదవవచ్చుననియు దేవుకు సలహానిచ్చెను. బాబాకు తన ఉద్దేశము తెలియును గనుక దేవుగారట్లు చేయుటకు అంగీకరించలేదు. బాబా తన కోరికను గ్రహించలేరా? దాన్ని పారాయణం చేయమని స్పష్టముగా ఆజ్ఞాపించలేరా అనెను. బాబా వారు ఏమనుకున్నారు, జోగ్ వచ్చేసి అడుగుతున్నాడు అనమాట, నువ్వు ఏ విధంగా జ్ఞానేశ్వరిని చదివావు అలా ఇలా అని, కానీ నేను చదవలేకపోతున్నాను అని ఆయన దగ్గర అనుకున్నా బాబా వారే నన్ను చదవమని ఆజ్ఞాపించవచ్చు కదా అని అనుకుంటూ ఉన్నాడు అనమాట. మనసులో పరిపరి విధాలుగా అనుకుంటున్నాడు. దేవు బాబాను దర్శించి ఒక రూపాయి దక్షిణ ఇచ్చెను. బాబా ఇరవై రూపాయల దక్షిణ అడగగా దానిని చెల్లించెను. ఆనాడు రాత్రి బాలకరాముడును వాణ్ణి కలుసుకుని అతడు బాబా యందు భక్తిని వారి అనుగ్రహం ఎట్లు సంపాదించెనని ప్రశ్నించెను. ఎవరు? దేవ్. అరసటి దినం హారతి పిమ్మట అంతయు తెలిపెదనని అతడు బదులిచ్చెను. ఆ మరుసటి దినం దర్శనం కొరకు దేవు వెళ్ళగా బాబా అతన్ని ఇరవై రూపాయల దక్షిణ ఇమ్మను. వెంటనే దేవు దాన్ని చెల్లించెను. మసీదు నిండా జనాలు నిండియుండుటచే దేవు ఒక మూలకు పోయి కూర్చుండెను. బాబా అతన్ని పిలిచి శాంతముగా తన దగ్గర కూర్చునమనెను. దేవ్ అట్లనే చేసెను. మధ్యాహ్న హారతి పిమ్మట భక్తులందరూ పోయి తరువాత దేవ్ బాలక రాముణ్ణి చూచి అతని పూర్వ వృత్తాంతముతో పాటు బాబా అతనికి ఏమీ చెప్పెనో, ధ్యానము ఎట్లు నేర్పెనో అని అడుగగా బాలకరాముడు వివరములు చెప్పుటకు సిద్ధపడెను. అంతలో బాబా చంద్రు అను కుష్ఠరోగ భక్తుని పంపి దేవుని తీసుకుని రమ్మనెను. దేవు బాబా వద్దకు పోయి నెవరితో ఏమి మాట్లాడుచుంటివి బాబా అడిగెను. బాలకరామునితో మాట్లాడుచుంటినని బాబా కీర్తిని వినుచుంటినని అతడు చెప్పెను. తిరిగి బాబా ఇరవై ఐదు రూపాయల దక్షిణ అడిగెను. ఆ వెంటనే దేవు సంతోషముతో దక్షిణ చెల్లించెను. తన్ని బాబా లోపలకు తీసుకుని పోయి స్తంభం వద్ద కూర్చుండి, నా గుడ్డ పీలకలను నాకు తెలియకుండా దొంగలించితివేలా అనెను. దేవు తనకు ఆ గుడ్డ పీలకల గురించి ఏమీ తెలియదనెను. బాబా అతన్ని వెదుకమనెను. అతడు వెదికెను, కానీ అచట ఏమీ దొరకలేదు. బాబా కోపగించి ఇట్లనెను, ఇక్కడ ఇంకెవరూ లేరు, నీ ఒక్కడవే దొంగవు. ముసలితనముచే వెంట్రుకలు పండినట్లు ఇచ్చటకు దొంగలించుటకు వచ్చితివా? పండినప్పటికీ ఇక్కడకు దొంగలించడానికి వచ్చావా అని కోపగించెను. బాబా మతి చెడి చెడిన వాని వలె తిట్టి కోపగించి చివాట్లు పెట్టెను. దేవు నిశ్శబ్దముగా కూర్చుండెను. దేవు తాను సటకా దెబ్బలు కూడా తినునేమో అనుకొనెను. ఒక గంట తరువాత బాబా అతన్ని వాడకు వెళ్ళమనెను. దేవు అచటికేగి జరిగినదంతయు జోగ్కు బాల బాలకరామునికి తెలియజేసెను. సాయంకాలం అందరినీ రమ్మని బాబా కబురు పంపెను. ముఖ్యంగా దేవును రమ్మనెను. నా మాటలు వృద్ధుని బాధించి ఉండవచ్చునని, అతడు దొంగలించుటచే నేనిట్లు పలుకు పలుకవలసి వచ్చెనని బాబా నుడివెను. తిరిగి బాబా పన్నెండు రూపాయలు దక్షిణ అడిగెను. దేవు దాన్ని వసూలు చేసి చెల్లించి సాష్టాంగ నమస్కారం చేసెను. బాబా ఇట్లనెను, ప్రతిరోజు జ్ఞానేశ్వరిని చదువు, పోయి వాడలో కూర్చుండుము. ప్రతినిత్యం కొంచెమైనను క్రమం తప్పక చదువుము. చదువునప్పుడు దగ్గరున్న వారికి శ్రద్ధాభక్తులతో బోధపరిచి చెప్పుము. బాబావారే అన్నారనమాట. దేవుని వాడకు పోయి జ్ఞానేశ్వరిని చదువు, చదివినప్పుడు శ్రద్ధాభక్తులతో చదువు, దాని అర్థం కూడా పక్కనున్న వాళ్ళకి బోధించు అని. నేను నీకు జల్తార్ సెల్లానిచ్చుటకు ఇచ్చట కూర్చుని ఉన్నాను. ఇతరుల వద్దకు పోయి దొంగలించెదవేళ నీకు దొంగతనము అలవాటు అలవాటు పడవలెనని ఉన్నదా? బాబా మాటలు విని దేవు సంతసించెను. బాబా తనను జ్ఞానేశ్వరిని ప్రారంభించమని ఆజ్ఞాపించమని ఆజ్ఞాపి ఆజ్ఞాపించెననియు, తనకు కావలసినదేదియో అది దొరికెననియు, అప్పటి నుండి తాను సులభంగా చదువుగలనని అనుకొనెను. తిరిగి బాబా పాదములకు సాష్టాంగ నమస్కారమునర్చి తాను శరణు వేడెను. కనుక తనను బిడ్డగా నుంచి జ్ఞానేశ్వరి చదువుటలో తోడ్పడవలసినదిగా బాబాను వేడుకొనెను. పీలికలు దొంగలించుట అనగా నేమో దేవు అప్పుడు గ్రహించెను. బాలకరాముని ప్రశ్నించుటయే గుడ్డ పీలలు. అంటే బాలకరాముడు అనే అతను బాబావారి యొక్క భక్తిని, అంటే బాబావారి యొక్క లీలలను, బాబావారిని యొక్క ఇంపార్టెన్స్ చెప్పాలా అనుకున్నాడు అనమాట. దేవుడు అడుగుతున్నాడు, బాబావారి అనేది ఏమి, దేవుడు నువ్వు నా దర్శనానికి వచ్చినప్పుడు కదా, దర్శనానికి వచ్చినప్పుడు నన్నే డైరెక్ట్గా అడగచ్చు కదా, మధ్యలో బాలకరాముణ్ణి ఎందుకు ఎంక్వైరీ చేయాలా నా గురించి, ప్లస్ నేను ఎలాంటి వాడినని, ప్లస్ బాబావారి సన్ సన్నిహితత్వం కానీ భక్తిని కానీ పొందాలంటే ఏం చేయాలి అని బాల బాలకరాముడిని అడిగితే కాదు, నన్ను అడుగు, నన్ను అడిగితే ఎలా చేయాలి అనేది బాబావారు నన్నే డైరెక్ట్గా కాంటాక్ట్ చేయొచ్చు కదా అని ఆయన అర్థం అనమాట. ఆయనకు అర్థమైపోయింది. తాను శరణు వేడను కనుక తనను బిడ్డగా నుంచి జ్ఞానేశ్వరు చదువుటలో తోడ్పడవలసినదిగా అని అప్పుడు పీలకలు దొంగలించటగా అనగానేమో దేవుడికి అప్పుడు గ్రహించెను. బాలకరాముని ప్రశ్నించుటే గుడ్డ పీలికలు దొంగలించుట. బాబా కట్టి వైఖరి ఇష్టం లేదు. ఏ ప్రశ్నకైనా సమాధానం ఇచ్చుటకు తామే సిద్ధంగానున్నారు కదా. బాబావారే ఏ ప్రశ్నకైనా సమాధానం చెప్తాడు. మధ్యలో బల బాలకరాముని అడిగితే ఏమా ఏమి ప్రయోజనం ఉండదు అని. ఇతరులను అడుగుట బాబాకి ఇష్టం లేదు. అందుచే అతన్ని బాధించి చికాకు పెట్టి అదియో అదియో అను కాక ఇతరులను అడగకుండా బాబానే సర్వం అడిగి తెలుసుకునవలననియో, అది కాకుండా వేరే వాళ్ళని అడగాల్సిన అవసరం లేదు, బాబా వారిని డైరెక్ట్గా అడిగితే అన్ని డౌట్స్ క్లియర్ అవుతాయి కదా, నేనే క్లియర్ చేస్తాను కదా, మధ్యలో వేరే వాళ్ళని ఎంక్వైరీ ఎందుకు చేసుకోవాలా అన్నట్టు బాబావారు ఇక్కడ ఇతరులను ప్రశ్నించుట నిష్ప్రయోజనమనియో చెప్పాను. దేవు ఆ తిట్లను ఆశీర్వాదములుగా భావించి సంతుష్టితో ఇంటికి పోయెను. ఆ సంగతి అంతటితో సమాప్తి కాలేదు. బాబా చదవమని ఆజ్ఞాపించిన ఆజ్ఞాపించి ఊరుకొనలేదు. ఒక సంవత్సరం లోపుగా బాబా దేవ్ వద్దకు వెళ్ళి వాని అభివృద్ధి కనుగొనెను. పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరం ఏప్రిల్ నెల రెండవ తేదీ గురువారం ఉదయం బాబా స్వప్నంలో సాక్షాత్కరించి పై అంతస్తులో కూర్చుండి జ్ఞానేశ్వరి బోధపడుచున్నదా లేదా అని అడిగెను. లేదు అని దేవ్ జవాబిచ్చెను. బాబా, ఇంకా ఎప్పుడు తెలుసుకునేదవు? దేవ్ అంటాడు కండ్లు తడి పెట్టుకుని, నీ కృపను వర్షింపనదే పారాయణం చికాకుగానున్నది, బోధపడుట చాలా కష్టముగానున్నది. నేను దీనిని నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. ఎవరు? దేవ్ అంటాడనమాట, నాకు ఇది బోధపడడమే లేదు బాబా అని. బాబా, చదువునప్పుడు నీవు తొందరపడుచున్నావు, నా ముందర చదువుము, నా సమక్షమున చదువు. అంటే నా ఫోటో పెట్టుకొని పూజ చేసి నా ఫోటో దగ్గర ఉండి బుక్ ఓపెన్ చేసి చదువు, నీకు అర్థమవుతుంది, తొందరపడద్దు అని చెప్తున్నాడు. దేవ్, ఏమి చదవవలెను? బాబా, ఆధ్యాత్మ చదువుము. పుస్తకమును తీసుకుని వచ్చుటకు దేవు వెళ్ళెను. అంతలో మెలకువ వచ్చి కండ్లు తెరచెను. ఆ దృశ్యమును చూచి చూచిన పిమ్మట దేవుకి ఎంతో ఆనందం సంతోషం కలిగినతో కలిగెను. చదువురలే గ్రహింతురుగాక. బాబావారు జ్ఞానేశ్వరిని చదువు అని చెప్పి వదిలిపెట్టలేదు. మళ్ళీ సంవత్సరం తరువాత కలలో కనిపించి, నీకు బోధపడుతుందా, నువ్వు చదువుతున్నావా, చదువుతున్నప్పుడు భక్తిగా చదువు, నా సమక్షంలో చదువు, నా ఫోటో దగ్గర. అంటే నా సమక్షం అంటే ఆయన్ని బాబావారిని ఇప్పుడు పూజ చేస్తాము, దేవుడి రూమ్లో పెట్టుకుంటాం, పూజ చేస్తాం. పూజ చేసిన తర్వాత ఆయన ముందర ఓపెన్ చేసి చదివితే బోధపడుతుంది అని చెప్పడం అనమాట బాబావారు. ఈ విధంగా ఆయన్ని షిరిడీకి పోయినప్పుడు చెప్పడమే కాదు, కలలో కనిపించి హెచ్చరించడం కూడా జరిగింది. నువ్వు ఇంకెప్పుడు తెలుసుకుంటావో తెలుసుకోవాలి అని చెప్పారు బాబావారు. ఆ విధంగా ఏదైనా సరే మనం కోరుకుంటే సాయి అంటే ఓయ్ అనేది పలికేది ఒక్క బాబావారు మాత్రమే. ప్రతి భక్తుని దగ్గర నుండి రెండు నియమాలు అడుగుతారు. ఒకటి శ్రద్ధ, సబూరి. శ్రద్ధ అంటే ఓర్పు, సబూరి అంటే నమ్మకం. ఓర్పుతో కూడినటువంటి నమ్మకంతో ఆయన్ని మనం సేవించినట్టయితే ఆయన మన వెంట ఉంటే, వెన్నంటే ఉంటూ మనల్ని రక్షించడం జరుగుతుంది. ఇది నిజం. కాబట్టి సాయి భక్తులు ఇది గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆయన మనతో ఎప్పుడూ ఉంటారు, ఇది నిజం. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు.